మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తమ ప్రాంత రైతుల పంటలకై జలాశయం నుండి సాగునీటి కోసం ఉద్యమం చేసి నేడు అదే జలాశయానికి చైర్మన్గా నియమితులైన వేలూరు కేశవ చౌదరి నాటి ఉద్యమానికి స్ఫూర్తిగా ఏడాది తిరగకముందే చైర్మన్ పదవి పొందడం విశేషం. సోమశిల జలాశయం దక్షిణ కాలువ ద్వారా తమ ప్రాంత పొలాలకు సాగునీరు ఇవ్వమని గత ఏడాది ఇదే నెలలో తమ గ్రామ సమీపంలో రోడ్డెక్కి ఉద్యమం చేసిన ఆ గ్రామ నేత ఏడాది తిరగకముందే తమ ప్రాంత రైతాంగానికి పంట పొలాల సాగుకు ఉపయోగపడే పదవి పొందడం విశేషం. గత డిసెంబర్లో తమ ప్రాంతంలో పొలాలకు జలాశయం నుండి నీరు విడుదల చేయడం లేదని అధికారులపై అప్పటి ప్రభుత్వ నేతల వ్యవహార తీరుపై నిరసనగా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు గ్రామానికి చెందిన కేశవ చౌదరి ఆ ప్రాంత రైతులతో కలిసి రోడ్డుపై బైఠాయించి ఉద్యమం నిర్వహించారు. ఆ సమయంలో కొందరు రైతుల ఆత్మహత్యాయత్నానికి కూడా వడిగట్టడం జరిగింది. సోమశిల జలాశయం సమీపంలో ఉన్నా కూడా తమ గ్రామ పొలాలకు సాగునీరు రాని పరిస్థితి, తమ పంటలు ఎండిపోతున్నాయి. సోమశిల దక్షిణ కాలువ ద్వారా నీటిని విడుదల చేయమని ఎన్నో రోజుల అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారిన ఆ ప్రాంత రైతాంగం తమ గ్రామ సమీపంలోని రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. రైతులతో కలిసి వారికి మద్దతుగా జలాశయం నీటి కోసం చేపట్టిన ఆందోళనలో కేశవ చౌదరి పాల్గొని అధికారులతో పోలీసులతో తీవ్ర వాగ్వాదానికి దిగడం జరిగింది. సాగునీరు కోసం నాటి ఉద్యమ స్ఫూర్తి ఏడాది తిరగకముందే అదే జలాశయం చైర్మన్గా కేశవ చౌదరి ఏకగ్రీవంగా ఎంపిక కావడం ఇక్కడ విశేషం. తనపై నమ్మకంతో తనకు సోమశిల జలాశయం చైర్మన్ పదవి ఇచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి సహకారం అందించిన తమ మండల నేత తాళ్లూరు గిరినాయుడుకు, తమ ప్రాంతాల నాయకులకు కేశవ చౌదరి ధన్యవాదాలు తెలిపారు. ఆనం రామనారాయణ రెడ్డి గారిని గిరినాయుడును కలిసిన తన అభిమానంతో వారిని సత్కరించి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. తనకు అందించిన ఈ అవకాశాన్ని జలాశయం నుండి అన్ని ప్రాంత రైతాంగానికి సాగునీరు, తాగునీరు అందేలా తాను పూర్తి స్థాయిలో కృషి చేస్తానని వేలూరు కేశవ చౌదరి తెలిపారు.
రూపకల్పన చేసి వాటిని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆయనకి సూచనలు సలహాలకు అనుగుణంగా నేను పనిచేస్తానని, అదేవిధంగా ఈ రై ప్రతి రైతుకి ప్రతి ఎకరాకు నీరు అందే విధంగా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.